Welcome to just a minute Jesus. కీర్తన నూట పంతొమ్మిది నూట ఇరవై. నీ భయము వలన నా శరీరము వణుకుచున్నది, నీ న్యాయవిధులకు నేను భయపడుతున్నాను. కీర్తనకుడు తన జీవితంలో దేవునికి సంపూర్ణంగా భయపడినట్టుగా మనం చూడవచ్చు. భయపడటం అనేది భౌతిక సంబంధమైన భయము కాదు, ఇది పవిత్రమైన భయము. దేవుని యొక్క మహిమ, దేవుని యొక్క న్యాయము, దేవుని యొక్క పవిత్రతను గౌరవంగా గ్రహించడము, దేవునికి సంపూర్ణంగా లోబడటమే దేవునికి భయపడటము. మన అనుదిన జీవితంలో దేవుని యొక్క వాక్యాన్ని బట్టి, దేవుని యొక్క శాసనాన్ని బట్టి, ప్రాముఖ్యంగా దేవుని యొక్క తీర్పు గురించి నిత్యము కూడా భయపడే వారముగా ఉండాలి. బైబిల్లో చాలామంది విశ్వాస వీరులు వారి జీవితంలో సంపూర్ణంగా వారు భయపడి దేవుణ్ణి సేవించినట్టుగా మనం చూస్తాం. ఎందుకంటే ఏది చేస్తే ఎలాంటి ఉపద్రవం, ఎలాంటి ప్రమాదం వస్తుందో మనం గ్రహించవచ్చు. ఇంకా బైబిల్లో చాలామంది భక్తిహీనులు దేవుని భయం లేకుండా నాశనం కావడం జరిగింది. మనమైతే దేవుని సంపూర్ణంగా లోబడదాం గాక. ఆమేన్.